మనం ఎప్పుడూ నలుగురిని ఆదరించాలి, బంధం పెంచుకోవాలి. ఆ బంధం మంచికైనా చెడుకైనా ఎప్పుడైనా సరే ఆ నలుగురు మన ఎమ్మట ఉంటారు అనేది పిల్లలకి నేర్పించండి. అది మీ చేతిలో ఉంటుంది కాబట్టి మీరు పిల్లల్ని పెంచే విధానంలో వాళ్ళకి మొదటి నుంచి నేర్పించాలి. మీకు చిన్న స్టోరీ చెప్తాను, వినండి. ఇది మనకు తెలిసిన విషయమే అవుతుంది, కానీ అలా అనుకోవద్దు. భర్త అడుగుతాడు, నువ్వు 10 రూపాయల కాడ బేరం ఆడావు, మరి బంగారపు రింగు ఇచ్చావేంటి అని అడుగుతాడు. హాయ్, హలో my friends, ఈరోజు మనం బంధాలు అనుబంధాలు అనే విషయాన్ని చెప్పుకుందాం. బంధాలు అనుబంధాలు అనేవి మనం తెంచుకుంటే పోతాయి, పెంచుకుంటే పెరుగుతాయి. తెంచుకోవాలి అని ఎవరు అనుకోరు. అది ఆ మూమెంట్లో, ఆ ఉద్రేకంలో, ఆ ఎమోషనల్లో కొన్ని వదులుకుంటారు. కానీ ఆ వదులుకోవటం అప్పుడు ఏమి అనిపించదు, ఇది సరైన ఒక పనే చేశాము అని అనుకుంటారు. కానీ ఆ మనుషులతో తర్వాత అవసరం ఉన్నప్పుడు, అరే మనం తప్పు చేశాము, మనాళ్ళు ఎప్పటికైనా కావాలి అనే విషయం వాళ్ళకి గుర్తొస్తుంది. ఈ విషయాన్ని ఆలోచించకుండా మాట్లాడతాం కాబట్టి జరిగిపోద్ది. అదే పెంచుకోవాలి అనుకున్నప్పుడు మనకు సహాయం చేశారా, మనకి ఏదైనా తోడున్నారా అనే విషయాన్ని మనం ఆలోచించకూడదు. మనకి నలుగురు అవసరమే, మనం వాళ్ళతో బంధం పెట్టుకోవాలి అని అనుకోకపోయినా ఆటోమేటిక్గా బంధం అనేది ఏర్పడుతుంది. ఈ బంధాన్ని అనుబంధాన్ని వివరంగా చూడాలంటే మీరు చివరిదాకా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక అనుబంధాలు అంటే సేమ్, అనుబంధాలన్నా బంధాలన్నా ఒకటే. కానీ అనుబంధాలు అనేసరికి డీప్గా వెళ్తాం.
మన రిలేషన్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లేదా మన ఫ్యామిలీ కానీ ఏదైనా సరే బాగా డీప్గా వెళ్ళిపోతాం. అప్పుడు మంచి జరిగిందా చెడు జరిగిందా అని ఆలోచించుకోం. ఆలోచించుకోవాలి అన్న ఆలోచన కూడా రాదు. కానీ కొన్ని కొన్నిసార్లు అలాంటివి కూడా మనని బాధపడతాయి. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు ఒక మాట మీద వెళ్ళాలి. ఎంత బంధువులైనా బంధాలున్నా ఇంకొకళ్ళని సపోర్ట్ చేస్తే యువతల వాళ్ళకి కోపం వచ్చుద్ది అనుకున్నప్పుడు దాన్ని మీరు వదులుకోవాలి. మీకు చిన్న స్టోరీ చెప్తాను, వినండి. ఇది మనకు తెలిసిన విషయమే అవుతుంది, కానీ అలా అనుకోవద్దు. ఒక ఫ్యామిలీ చిన్న బాబుని తీసుకొని కారులో వెళ్తారు సిటీ నుంచి వాళ్ళ ఊరు ఫంక్షన్కి. ఆ వెళ్ళే దారిలో బాబుకి మధ్యలో ఏమన్నా తినాలి అనిపించుద్ది. అప్పుడు వాళ్ళు ఐస్ క్రీమ్ బళ్ళు ఉంటాయి కదా, అక్కడ ఆపుతారు. ఆపినప్పుడు పిల్లాడు ఐస్ క్రీమ్ అదే మన అది కోను ఐస్ క్రీమ్ ఇమ్మంటాడు. వాళ్ళమ్మ అడుగుతుంది ఎంత అని. ఎంతంటే 100 రూపాయలు అంటారు. అదేంటమ్మా బయట అంత రేట్ లేదు కదా, మీరు 100 ఎందుకు చెబుతున్నారు, ఇది చాలా ఇది అని. ఆ అమ్మాయి కూడా చిన్న వయసు పిల్ల. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, మేము ఎక్కడో ఊరుంటే మేము ఇట్టా రోడ్డు మీద వచ్చి అమ్మాలంటే ఎంత కష్టమో ఆలోచించుకోండి. ఆ కష్టానికి తెచ్చింది తెచ్చినట్టు అమ్మితే మాకేం రూపాయి లాభం ఉండదు. తెచ్చింది మేము 10 రూపాయలు ఎక్కువ అమ్ముకోకపోతే మేము సాయంకాలం ఏం తీసుకెళ్తాం ఇంటికి డబ్బులు అని అంటది. సరే ఇయ్యమంటారు. అట్ట చేసి ఇటు చేసి బేరం చేసి 90 రూపాయలు అంటారు, ఇయ్యమంటారు. ఆ అమ్మాయి తీసుకెళ్ళి బాబుకి ఇద్దామనుకుంటుంది. బాబు సరిగా పట్టుకోక జారిపోతుంది. జారిపోయినప్పుడు వాళ్ళమ్మ, ఏందమ్మా నాకు ఇయ్యొచ్చు కదా, పిల్లాడు చిన్నపిల్లాడు తెలవలేదు, జారిపోయింది, ఎవరికి నష్టం అని కోపడుతుంది. కోపడితే వాళ్ళ నాన్న అంటాడు, సరే అమ్మా ఇంకో ఐస్ క్రీమ్ ఇవ్వమంటాడు. ఆ అమ్మాయి తెచ్చుద్ది, తెచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తుంది.
ఇస్తే ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వమని భర్తతో చెప్పుద్ది. ఆయన డబ్బులు తీసి ఇవ్వబోతాడు 200. 200 ఇవ్వబోతే ఆ అమ్మాయి, వద్దండి, నాకు మా తమ్ముడు చనిపోయాడు, ఆ చనిపోవటంలో మేము చాలా బాధపడ్డాము, బాబుని చూసి నేను నా తమ్ముడు లాంటాడు అనుకున్నాను, మీరు డబ్బులు ఇవ్వద్దు అని చెప్తుంది. చెప్పేసరికి వాళ్ళకి చాలా బాధ వేస్తుంది. వాళ్ళ నాన్న 200 కాదమ్మా తీసుకో, నీ తమ్ముళ్ళు అంటాడు అని అన్నావు కదా, ఇప్పుడు కూడా అదే బంధంతో నువ్వు తీసుకో నీ తమ్ముడని అంటాడు. సరే అని తీసుకుంటుంది. వెళ్ళబోతుంది అమ్మాయి. వెళ్ళబోతుంటే బాబు వాళ్ళ అమ్మ ఆగమంటుంది. ఆగమని బ్యాగ్లో నుంచి బంగారపు రింగు తీస్తుంది. వాళ్ళు అక్కడ ఫంక్షన్కి వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఇవ్వటానికి తీసుకెళ్తున్నారు. ఆ ఉంగరం చూసి, నాకెందుకమ్మా ఇవి, నాకు అవసరం లేదు అని ఆ అమ్మాయి అంటది. అన్నప్పుడు వాళ్ళ ఇప్పుడు ఆమె ఏమంటుంది, ఇది నీకు నీ తమ్ముడు అన్నావు కదా, అలాగే నన్ను అమ్మలాగా అనుకో, అమ్మలాగా నేను నీకు ఇస్తున్నాను తీసుకో అంటది. సరేనమ్మా అని తీసుకుంటుంది. ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక భర్త అడుగుతాడు, నువ్వు 10 రూపాయలు కాడ బేరం ఆడావు, మరి బంగారపు రింగు ఇచ్చావేంటి అని అడుగుతాడు. అది బంగారపు రింగ్ అయినా ఏదైనా ఆ అమ్మాయి అన్నది చూడండి, నా తమ్ముడు లాంటివాడు అని నాకు అక్కడ మనసు చెదిరిపోయింది, బరువెక్కింది గుండె. ఎప్పుడైతే మనల్ని ప్రేమిస్తారో డబ్బుకు కాదు విలువ, బంధాలు ముఖ్యం నాకు అని భార్య అంటది. అలాగే మనం బంధాలకి అనుబంధాలకి మనం విలువ ఇవ్వాలి, డబ్బుకు కాదు. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోద్ది. ఈ అనుబంధాలు బంధాలు అనేది మనం జీవితంలో బతుకున్నంత కాలం మనకు సరిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మనం అవతల మనిషిని ప్రేమించటము, మన వాళ్ళని చివరిదాకా అభిమానించటము, ఇవి ఉంటే మనకి జీవితం సక్సెస్ అవుద్ది. కాబట్టి మీరు కూడా జీవితం సక్సెస్ అవుద్ది. అప్పుడు మనదే కాదు, మనల్ని చూసి మన పిల్లలు కూడా అదే విధంగా ఫాలో అవుతారు. మనం ఎప్పుడూ నలుగురిని ఆదరించాలి, బంధం పెంచుకోవాలి. ఆ బంధం మంచికైనా చెడుకైనా ఎప్పుడైనా సరే ఆ నలుగురు మన ఎమ్మట ఉంటారు అనేది పిల్లలకి నేర్పించండి. అది మీ చేతిలో ఉంటుంది కాబట్టి మీరు పిల్లల్ని పెంచే విధానంలో వాళ్ళకి మొదటి నుంచి నేర్పించాలి. పెద్దయ్యాక రాదు, మొదటి నుంచి మీరు నేర్పించండి. అదే నేను కోరుకునేది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే.